BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తాగునీటి సమస్యలను వెంటనే పరిష్కరిస్తాం. వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని పారిశుద్ధ్య సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా చర్యలు. Z P chairman. Engineering workers president బిల్లులు పరిష్కారానికి చర్యలు చేపడతాం. అన్నదాత సుఖీభవ అందరి రైతులు భూ వివరాలు, బ్యాంక్ మరియు ఆధార్ లింకులు సరిచూసుకోండి. జేసీ చిత్తూరు. అనంతరం జెడ్పీ చైర్మన్ పాత్రికేయులతో మాట్లాడుతూ సర్వసభ్య సమావేశంలో సభ్యులు లేవలెత్తిన సమస్యలను త్వరలో పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. సభ దృష్టిని ఉంచుకుని తాగునీటి సమస్యలను పరిష్కరించాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులను ఆదేశించారు. అవసరమైన చోట ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేస్తామన్నారు. పంచాయతీరాజ్ మరియు ఆర్డబ్ల్యూఎస్సీ ఇంజనీరింగ్ పనులకు సంబంధించి పెండింగ్లో బిల్లులను త్వరలో మంజూరు చేయడం జరుగుతుందన్నారు. జేసీ మాట్లాడుతూ పంచాయతీరాజ్ are and B R W S శాఖలో ఇంజనీరింగ్ వర్కర్స్ సంబంధించి పెండింగ్లో బిల్లులు మంజూరుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. తల్లికి వందనం అందరికీ లబ్ధిదారులకు తహసీల్దార్, డిఆర్ఓ, కలెక్టర్ కార్యాలయాలను సంప్రదించాలన్నారు. జిల్లాకు కేటాయించిన నిధుల కంటే మంజూరు చేసిన పనులు అధికంగా ఉన్న కారణంగా కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయని జిల్లా కలెక్టర్ ఎంపీడీఓలను ఇతర సంబంధిత అధికారులతో వరుస సమీక్ష నిర్వహించి పరిష్కరిస్తామని చర్యలు చేపడతామన్నారు.
వాటినంతా కూడా ఏవైతే అవకాశం ఉందో, అవసరం ఉందో వాటినంతా కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ తర్వాత జిల్లా పరిషత్ జనరల్ ఫండ్ కింద ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మనకు రిలీజెస్ తీసుకున్నట్లయితే పదకొండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల దాకా రావడం జరిగింది. దానిలో గత సంవత్సరంలో ఐదు పాయింట్ ఏడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందనమాట. ఆ తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరుకు ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు మంజూరై నిధులు సమకూరిన దానిలో ఎక్స్పెండిచర్ వచ్చి పద్నాలుగు పద్నాలుగు పాయింట్ ఆరు ఒక కోట్ల దాకా ఖర్చు పెట్టామన్నమాట. అంటే ఇవంతా కూడా ఏంటంటే గతంలో కొన్ని వర్కులు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ప్రాంతంలో మంజూరైనప్పటికీ కూడా వాటికి పేమెంట్స్ ఇవ్వకపోవడం గత ఐదు సంవత్సరాల్లో, ఆ తర్వాత ఇప్పుడు ఆ పేమెంట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగిందనమాట. దానివల్ల ఈ యొక్క ఎక్స్పెండిచర్ రావటం జరిగింది.
గతంలో కూడా మేము చెప్పాము, వంతుల భాగం వస్తే కూడా దాన్ని తాగొద్దండి. అలాగనే కమిషనర్ కూడా ఆ రోజు. రెండవది ఏమంటే మెయిన్ సబ్జెక్టు ఈ ఈ ఈ ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం పోయేటప్పుడు డిస్టెన్స్ కూడా చూడండి అని చెప్పాము. ఇప్పుడు మా కాన్స్టిట్యూన్సీలో గురుకుల కండిగ, ఇప్పత్తాంగేలు, తుంబూరు, మా గురుకుల అది మన జ్ఞానమ్మ కండిగ, ఇవన్నీ రోడ్డు పైన వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ధర్నాలు చేసేటప్పుడు ఒకవేళ మీరు పోకపోయినా ఎంఈలను పంపించి ఏమిటి ఎంత పరిస్థితి, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ అకామిడేషన్ ఏం కావాలా, పక్కన యాడ్ చేశారని చూడొద్దా, ఎమ్మెల్యేకి చెప్పండి సార్. మీరు ఇప్పుడు విద్యాశాఖ మంత్రి నిర్ణయం ఒక ఎడ్యుకేషన్ తీసుకుంటామని చెప్పారు.
సార్, తమరు చెప్పిన ప్రపోజల్స్ నేను ఆల్రెడీ
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్ కూడా వస్తాం అనుకుంటారు. అలాంటివి చేస్తే మనకు, నేను గౌరవ విద్యాశాఖ మంత్రిగా చెప్పాము, మా మా శాస్త్ర సోదరుడు కూడా ఆ రోజు ఉన్నాడు. అంటే ఇది కాకముందుగానే మాకంతా మేము మీటింగ్ పెట్టాడు. ఇది ఒక మోడల్ తీసుకుని రావాలి. మనం మంచి బియ్యం ఇస్తున్నాం, మంచి గుడ్లు ఇస్తున్నాం, మంచి గుడ్లు ఇది పుస్తకాలు ఇస్తున్నాము, తల్లి పనులు ఇచ్చాము. ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ నలభై కోట్లు యాభై కోట్లు ఇచ్చాము తల్లి పనులు, ఎప్పుడు లేదు అది. ఇంత ఇచ్చినా కూడా ఈ ధర్నాలు గిర్నాలు చేయడం వల్ల ఇబ్బంది వస్తుంది. మీరు బాగుపోయినా కూడా మీ డిపార్ట్మెంట్ పంపించి సవరణ చేయండి. ఇప్పుడు ఇప్పటి దాకా ఉంది సార్ మా మండలంలో, ఇక్కడి నుంచి ఆ గుట్ట దాటుకుని మెయిన్ రోడ్లు పోయి బైపాస్లో పోయి అటు పోవాలి. డీకే డీకే పని చేశారు. అది ఎంత సార్ బాగవుతారో ఒక్కసారి చూస్తే మీరే ఎలా పని చేశారు అనుకుంటారు. ఎందుకు సార్ ఏమి కొట్టారు వీళ్ళు? దానికి సవరణ చేసుకోండి.
నేను చేస్తాను.
వాళ్ళు రాకపోయినా కూడా డిపార్ట్మెంట్ తరపు నుంచి మనం డిఆర్డిఏ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని మనమే గ్రౌండ్ చేయగలిగితే it will be more useful. వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయాలంటే పబ్లిక్ అది అవేర్నెస్ కూడా ఉండకపోవచ్చు. సో త్రూ డిఏ పీడీ గారు కూడా అక్కడ ఎలాగో ఉన్నారు కాబట్టి we will identify. మీరు ఒక మంచి గ్రూప్స్ని ఐడెంటిఫై చేయండి. ఇది కొంచెం మంది మీరు కొంచెం పర్సనల్గా తీసుకోవాలి, because అది చాలా మంచి ప్రోగ్రామ్ సభ్యులు చెప్పినట్టు. అది ఎన్నో లక్షలు కూడా గవర్నమెంట్ మనకి ఇన్వెస్ట్ చేస్తుంది. నెక్స్ట్ జనరేషన్ అగ్రికల్చర్కి అది చాలా అవసరం కూడా. సో నెక్స్ట్ టెన్ డేస్లో మీరిద్దరు కలిసి ఒక వర్క్ ప్లాన్ పెట్టేస్తే నేను కలెక్టర్ గారితో రివ్యూ చేయించి గ్రౌండ్ చేపిస్తాను వేస్ట్ కాబట్టి.
మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి దాన్ని రెక్టిఫై చేసి వీళ్ళందరూ కూర్చొని ఒక ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం సమంజసం. జిల్లా పరిషత్ సభ్యులు ఆ రకమైనటువంటి ఆవేదన పడాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి సమావేశంలో కూడా వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం లేకుండా మనం చూసుకుందాం. దయచేసి వేరే సబ్జెక్ట్కి వెళ్తే బాగుంటుంది.
నేనైతే సార్.
మీరెందుకు ఆ విధంగా రివ్యూ చేసుకోలేకపోతున్నారు? అన్నమయ్య తిరుపతి ఒకసారి కలెక్టర్ గారితో సంప్రదించండి. DO గారు వెళ్ళి కలెక్టర్ దగ్గర కూర్చొని ఆల్ ఎంఈఓస్ మీటింగ్ కాండక్ట్ చేసి ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్లో ఏముంది, పులివెందుల దగ్గర ఏముంది, మనం క్లోజ్ చేస్తాను బడి దగ్గర ఏముంది, ఇవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేసుకుని అన్ని ఈజీగా సార్ట్ అవుతాయి కదా. అన్నమయ్య తిరుపతి ఉన్నా మీరు ఏదైతే యూపీ స్కూల్స్ క్లోజ్ చేసి సెకండ్ స్టాండర్డ్ వరకు పెట్టారో, మళ్ళీ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని స్కూల్స్ లో పెట్టారు, ఉండేది వదిలేసి మళ్ళీ అడిషనల్ బిల్డింగ్స్, కాంపౌండ్ వాల్స్ ఎక్కడ వస్తాయనేది గౌరవ సభ్యుల క్వశ్చన్ మార్క్.
గ్రామ పంచాయతీ బోర్డులకి జెడ్పీ చైర్మన్ కానీ సీఈఓ కానీ జామీన్ పెట్టి మీరు కనెక్షన్ ఇచ్చే విధంగా ఏదైనా ఒక చర్యలు తీసుకుంటే బాగుంటుంది. బోర్ వేసి దాదాపు నెలల తరబడి
అన్న, మా దృష్టికి వచ్చినవన్నీ ఇప్పటి వరకు శాంక్షన్ చేసామన్నా, ఇప్పటి వరకు ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని వచ్చి అన్నింటికి ఇచ్చామన్నా.
లేదు లేదన్నా, చాలా చాలా పెట్టాము. నేను మీ దృష్టికి మీ దృష్టికి తీసుకు చేయడం కన్నా కూడా ఒక యునానిమస్ డెసిషన్గా గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి బోర్లకి గ్రామ పంచాయతీ పర్పస్ ఎవరైతే డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఉన్నాయో వాటిని అలక్ష్యం చేయకుండా సీఈఓ గారు, చైర్మన్ గారు జామీను పెడతారో లేకపోతే ఏం చేస్తారో మళ్ళీ గ్రాడ్యువల్గా వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని పంచాయతీ నుంచి వచ్చే డబ్బులు తీసుకుంటారో ఆ బోరు నిరుపయోగం కాకుండా ఉపయోగంలోకి తేవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
మనం ఏమైనా ఉంటే. తప్పకుండా తప్పకుండా.
అది మీరు ఎలక్ట్రిసిటీ వాళ్ళు డబ్బు కట్టందే ఇవ్వరు, మీరేమో డబ్బులు లేవంటారు, పంచాయతీలేమో వంద రూపాయలు కూడా ఉండదు.
లేదన్నా, ఇప్పటి వరకు ఏమైందంటే బోర్లు వేసే వాటికి ఎగ్జిస్టింగ్ ఎక్కడైనా సర్వీసెస్ ఉంటే వద్దంటున్నారు.
కాబట్టి వీటి డ్రింకింగ్ వాటర్
కొత్త సర్వీస్ కావాలనే వాటికి ఇప్పటికీ అన్నిటికీ కూడా శాంక్షన్ ఇస్తున్నాము. ఈ మధ్యనే కుప్పం కాన్స్టిట్యూన్సీలో కూడా యాభై నాలుగు సర్వీసులు కావాలంటే ఇమీడియట్ గా శాంక్షన్ చేశాము.
కరెక్ట్.
మనం దానికి ఏం ఇబ్బంది లేదు, ఇస్తాము.
అవైలబిలిటీ ఉండవు. కానీ ఇప్పుడు మొత్తం మెజారిటీ ఆఫ్ ఈరోజు చూస్తే దగ్గర majority service given by emergency whatever may be given by network hospitals Chittoor and Tirupati. కానీ one nought eight one nought four vehicles మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్కే. అంటే ఏంటి అంటే any network hospital at least A emergency patient one nought four అనేది వచ్చి డ్రాప్ చేయగలరు, పేషెంట్ అడిగితే అలా చేస్తే చాలా వరకు మంచిది. లేదు ఎమర్జెన్సీ పేషెంట్ చాలా మంది ఈరోజు కూడా ఎన్ని వార్తలు కూడా చనిపోవడం జరుగుతుంది. కానీ దీని మీద ఆలోచన కోరుతాం. అలాగే ఇప్పుడు what what are the status of one తల్లిబిడ్డ express vehicles చాలా తక్కువ ఉన్నాయి చిత్తూరు జిల్లాలో.
సార్ థర్టీ త్రీ వెహికల్స్ ఉన్నాయి సార్. అంటే మెయిన్గా బట్ ఈసారి ఈ ఇయర్ అయితే మాకు తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్.
సర్వీసింగ్.
మన జేసీ మేడం గారు, సిఇఓ గారు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. అనేక సమస్యలపైన సభ్యులందరూ కూడా క్వశ్చన్ లేవనెత్తడము, వారికి సరైన విధంగా సమాధానం చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా త్రాగునీటి పైన ఏమైనా ఇబ్బందులు ఉంటే అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పాము. ఆర్డబ్ల్యూఎస్లో వచ్చేటువంటి శాంక్షన్స్కు ఆ ట్రాన్స్ఫార్మర్స్ కూడా డబ్బులు కావాలని చెప్పి అడిగారు. దానికి వెంటనే మంజూరు చేస్తామని చెప్పారు. అలాగే గోవాలో కొన్ని బిల్స్ రావాలని చెప్పారు. దాన్ని కూడా ఈ నెలాఖరికంతా బిల్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. పీఆర్లో కానీ ఆర్డబ్ల్యూఎస్లో కానీ ఉండే పెండింగ్ బిల్స్ అంతా కూడా ఈ నెలాఖరికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా త్రాగునీరు విషయం ఎక్కడ ఇబ్బంది తలెత్తినా వెంటనే శాంక్షన్ చేస్తామని చెప్పాం. వైద్యపరంగా ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి వచ్చేటువంటి ఇబ్బందులు అధిగమించడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఆర్డబ్ల్యూఎస్ వారిని, వైద్య శాఖ వారిని, డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ వారిని కూడా కోరడం జరిగింది. ఇంకా అనేక విషయాలు చర్చించడం జరిగింది. అన్నీ కూడా సవ్యంగా జరిగాయి. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఉమ్మడి చిత్తూరు జిల్లా సంబంధించి జెడ్పీ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. సిఇఓ గారు, చైర్మన్ గారు అండ్ జెడ్పీటీసీ మెంబర్స్ అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి పిఆర్, ఆర్ఎండ్బి, ఆర్డబ్ల్యూఎస్ వీటిలో కొన్ని పెండింగ్ బిల్స్ గురించి గౌరవ సభ్యులందరూ రేస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నోట్ చేసుకున్నారు. అదేవిధంగా చైర్మన్ గారు కూడా ఎంత వీలైతే అంత తొందరగా ఆ బిల్స్ అన్నీ కూడా మంజూరు చేసే విధంగా యాక్షన్ ప్లాన్ తీసుకుంటామన్నారు. రెండొక ఇంపార్టెంట్ ఇష్యూ మెంబర్స్ రేస్ చేసింది ఏమి అంటే అన్నదాత సుఖీభవ అండ్ తల్లికి వందనం. సో అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇంకా చాలామంది ఫార్మర్స్కి డబ్బులు అనేవి పడట్లేదు అనేది మెంబర్స్ ద్వారా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ప్రజలందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉన్నాము. అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండు కారణాలు మేజర్గా ఉండడం వల్ల రాకపోవచ్చు. ఒకటి, ఏదన్నా రెవెన్యూ రికార్డ్స్లో వాళ్ళు ఇంకా అప్డేట్ చేసుకోకపోవడము, ఆధార్ అవ్వచ్చు, లేదు వాళ్ళ కొన్న వాళ్ళ పేరు మీద భూమి ఉండడము, లేదంటే వాళ్ళ తండ్రి మదర్ పేరు మీద భూమి ఉండడం వల్ల, ఈ కారణాల వల్ల రాకపోవచ్చు. రెండోది బ్యాంకింగ్ రిలేటెడ్ రీజన్స్ వల్ల కూడా రావచ్చు. అంటే వీళ్ళ బ్యాంక్లో ఇంకా ఈకేవైసీ జరగకపోవడము, బ్యాంక్ అకౌంట్లో ఆధార్ అప్డేట్ లేకపోవడం. So revenue issue and banking issue, ఈ రెండు కారణాల వల్ల అన్నదాత సుఖీభవ కొద్ది మందికి పడకపోవడం. సో గత నాలుగు నెలలుగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇటువంటి ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేస్తూ దగ్గర దగ్గర లక్ష ముప్పై ఫార్మర్స్కి మనము వ్యాలిడేట్ చేయడం జరిగింది. ఇంకా మన దగ్గర కొన్ని ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి, ఫార్మర్స్ అందుబాటులో ఉండకపోవడం వల్ల, వేరే వేరే రాష్ట్రాల్లో ఉండడం వల్ల. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎవరెవరికైతే అన్నదాత సుఖీభవ రావడం లేదో వాళ్ళందరూ కూడా కన్సర్న్డ్ ఆర్ఎస్కేస్ కానీ తహసీల్దార్ ఆఫీసెస్ కానీ, సో వీళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. మీరు వెంటనే అక్కడికి వెళ్తే ఈ రెండు ఇష్యూస్ మీకు వెంటనే సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. తల్లికి వందనం ఇష్యూస్ కూడా మనకి చాలా వరకు గ్రీవెన్సెస్ వచ్చినవన్నీ హ్యాండిల్ చేస్తున్నాము. సో తల్లికి వందనం ఇష్యూస్ కూడా మీరు తహసీల్దార్ ఆఫీసెస్, డిఈఓ ఆఫీసెస్ లేదంటే కలెక్టరేట్కి డైరెక్ట్గా వచ్చి మీ ఇష్యూస్ ఇచ్చినట్లయితే అవన్నీ కూడా మనం జాయింట్ ఎల్పిఎంస్ ఉన్న చోట షిఫ్ట్ చేసి వాళ్ళకు కూడా తల్లికి వందనం మంజూరయ్యే విధంగా యాక్షన్ తీసుకుంటాం.
మేడం, సభ్యులు ఏది అడిగినా ఎందువల్ల ఖర్చు పెట్టలేదు?
ఇది ఒక ఇష్యూ మనము ఇచ్చిన మనకి రిలీజ్ అయిన దానికంటే కూడా శాంక్షన్స్ అనేవి చాలా ఎక్కువ జరగడం జరిగింది. అయితే గ్రౌండ్లో మనము వెంటనే ఈ కాంట్రాక్టర్స్ అనేది ముందుకు రాకపోవడము, పెండింగ్ బిల్స్, పాత బిల్స్ పెండింగ్ ఉండడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి అంత యాక్టివ్గా మనకి ఇనిషియేటివ్స్ రావడం లేదు. అయితే దానివల్ల వర్క్ ఆగకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఎవ్రీ వీక్ రివ్యూ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ ఒక రివ్యూ ఉంది. మ్యాక్సిమం వరకు eighty percent of the works మనం గ్రౌండ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాము. కొంచెం డిలే వచ్చిన మాట వాస్తవమే. అయితే చైర్మన్ గారు అండ్ సిఇఓ గారు చెప్పినట్లు ఈ నెల, నెక్స్ట్ నెల మ్యాక్సిమం మనం గ్రౌండ్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం.
ఎఫెక్ట్.
చూసుకున్నట్లయితే మీరు పాయింట్ రేస్ చేశారు. డిస్ట్రిక్ట్ అన్ని రాష్ట్ర రాష్ట్రం మొత్తం కూడా చూసుకుంటే మనము మనకి ఇచ్చిన బడ్జెట్ మీదకి ఎక్కువ మోతాదులో మనం శాంక్షన్ చేసాం. సో that works ground అయ్యి ప్రజలకి ఈ రోడ్డు సంబంధించి కానీ తాగునీటి సరఫరా సంబంధించి కానీ ఇష్యూ ఉండకూడదు అని అంటే గ్రౌండింగ్ దగ్గర కొంచెం డిలే ఉంది. డిలే ఎందుకు ఉందంటే ఇంతకుముందు నేను చెప్పినట్లు మళ్ళీ అదే రిపీట్ చేయాల్సి వస్తుంది. సో పాత బిల్స్ రాలేదనే ఉద్దేశంతో మనం వాళ్ళని ఐడెంటిఫై చేయలేకపోతున్నాం, మోటివేట్ చేయలేకపోతున్నాం. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా కొంచెం కోఆర్డినేషన్ తగ్గింది అనేది వాస్తవం. సో దాని మీదనే కలెక్టర్ గారు లాస్ట్ వీక్ కూడా మీటింగ్ తీసుకున్నారు, ఫిజికల్ మీటింగ్ అదే పనిగా తీసుకున్నారు to convey that the sense of urgency. So ఆ మీటింగ్ తీసుకున్నప్పటి నుంచి మనం department wise, M P D O wise every day, every week visit చేస్తూ ఉన్నాము. సో గ్రౌండింగ్ డెఫినెట్లీ ఒక వన్ టూ మంత్స్లో ప్రోగ్రెస్ అనేది ఖచ్చితంగా ఉంది.
ఎందుకంటే ఇంతకాలం జరిగింది ఇంకో కొంతకాలమే కదా మేడం. దీన్ని బట్టి దీ అంటే ఎక్కడ
Lapsing is a major issue finance grant gifting కమిషన్లో. సమస్య అనేది ఇట్స్ ఒక పిన్ పాయింట్ చేయడానికి ఆస్కారం లేదు. ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్ దగ్గర ఇష్యూ ఉంది కాబట్టే మనము గ్రౌండ్ చేయలేకపోతున్నాము. అయితే కలెక్టర్ గారు సుదీర్ఘంగా దాన్ని రివ్యూ చేశారు. సో ఐడెంటిఫై చేసిన సమస్యలన్నీ కూడా అడ్రస్ చేసి మనం యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నాము. సో మేబీ నెక్స్ట్ టూ వీక్స్లో works will speak more than me speaking.
యాక్చువల్గా ఇంకా ముందుకే పోవట్లేదు అంటారు. ఎందుకంటే గతంలో ఉన్నది వైసీపీ.
మనము ఏ ఏరియాస్లో అక్కడ ఇష్యూస్ ఉన్నాయన్నది ఐడెంటిఫై చేశాము. కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో చైర్మన్ గారు, కలెక్టర్ గారు యాక్టివ్గా ఆ కన్సర్న్డ్ అన్ని level of politicians, not only higher level, అన్ని లెవెల్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్తో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది చేస్తున్నారు. మనకి చూస్తే ఎక్కడెక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్స్లో కూడా సార్, చైర్మన్ గారు ఇద్దరు కలిసి ఆల్ లెవెల్స్ ఆఫ్ స్టేక్ హోల్డర్స్ని పిలుచుకుంటున్నారు. It will take some time.
కొన్ని చోట్ల అయితే అస్సలు వర్క్ కూడా స్టార్ట్ కాలేదు, టెండర్ టెండర్ స్టేజ్లో కూడా లేదు మేడం.
తాగునీటి
Excuse me, one minute madam, one
దీన్ని.
తాగునీటి కోసం కూడా ఇచ్చిన.
minute.